సాయంత్రం ఎప్పుడవుతుందా అని ఎదురు చూసే చకోర పక్షులండి బాబు మా పిల్లలు. ఈ రోజు ఓపిక లేదురా, రేపు వెళ్దాం పార్క్ అంటే మా వాళ్ళు ఊరుకోలేదు. ఇంక వీళ్ళతో వేగలేక తీసుకొని వచ్చాను. ఇది పార్కు, అది మేము ఉంటున్న అపార్ట్మెంట్ అండి. రెండు పక్క పక్కన అయ్యేసరికి ఈ సమ్మర్ 4 మంత్స్ నైట్ 9 వరకు పిల్లలు పెద్దవాళ్ళు ఈ పార్కులోనే స్పెండ్ చేస్తుంటాము. పార్కుకి ఇలా వచ్చి అలా ఇంటికి వెళ్ళేసరికి అపార్ట్మెంట్ ముందు 4 ఫైర్ ఇంజన్స్ ఉన్నాయి. ఏంటబ్బా నారా తీస్తే ఎవరో పాలుగిన్నె స్టవ్ మీద పెట్టి మర్చిపోయి ఇల్లంతా పొగలొచ్చేసి ఫైర్ అలారమ్స్ అరుస్తున్నాయని చెప్తున్నారు. ఒకరింట్లో ఫైర్ అలారమ్స్ అరిచాయంటే ఫ్లోర్ ఫ్లోర్ అంతా మోత మోగిపోద్దండి. మళ్ళీ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఆపినంత వరకు ఆగవన్నమాట. ఫైర్ అలారమ్స్ చెవులు పగిలేలా అరుస్తాయి. లైట్స్ బ్లింక్ అవుతూ చూడటానికి ఒక భయానకమైన వాతావరణం కనిపిస్తుంది. మీరు కూడా చూడొచ్చు. వీళ్ళు ఏం చేస్తున్నారో చూడండి. పాతవన్నీ పీకేసి కొత్త టెక్నాలజీ ఫైర్ అలారమ్స్ ఫిక్స్ చేస్తున్నారు. ఒక్కొక్క ఇంటికి 3-4. తినే ఫుడ్ కూడా మమ్మల్ని తిన్నిచ్చేటట్లు లేరు. ఈవెన్ చపాతీ వేయించిన, ఆయిల్ డీప్ ఫ్రై చేసిన ఇలా ప్రతిదానికి అరుస్తుంటే అండి వీటి మధ్య భయపడుతూ బ్రతకాల్సి వస్తుంది. వచ్చిన కొత్తలో సర్టిఫికేట్స్, పాస్పోర్ట్స్ ఒక బ్యాగ్ లో పెట్టుకుని రెడీగా ఉండేవాళ్ళమే. అరిచిన ప్రతిసారి అర్ధరాత్రి అపరాత్రి లేకుండా పరిగెత్తుకుంటూ కిందకు వెళ్తే అక్కడ మేము తప్ప ఎవరు ఉండేవాళ్ళు కాదు. ఆ తర్వాత తెలిసింది అందరూ వీటి అరుపులకి అలవాటు పడిపోయారని.